హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ హర్రర్ స్టోరీ కాదు, అన్నా చెల్లెళ్ళు చాలా సెంటిమెంట్ అయిన స్టోరీ చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఆ అన్నకి చెల్లెలు, చెల్లెలికి అన్న తోడు, ఒకరినొకరు ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అయితే చెల్లికి లోపం ఏమిటి అంటే తను మోగదాయి. మోగదాయి అయిన వల్ల చెల్లెలిని పాపం ఏం ఎలాగ పెంచాలి అని చూసుకుంటూ ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అయితే చెల్లెల్ని చదువుకి తీసుకెళ్ళి జాయిన్ చేస్తాడు. స్కూల్లోని మేడము కొన్ని ప్రశ్నలు అడిగేసరికి తను చెప్పలేకపోతుంది. అయితే మేడంకి ఈ సంగతి తెలియక తిడుతుంది, నీకెంత పొగరే, నేను ఇన్నిసార్లు అరుస్తున్నా సరే ఒక్కసారి మాట్లాడు ఏమిటి అని తిడుతుంది. దానికి తన స్నేహితురాలు అంటుంది, తను మాటలు రావు మేడం అనేసి అంటుంది. మాటలు రానప్పుడు స్కూల్కి రావడం అవసరమా, ఎందుకలా మాకు హింసిస్తారు వచ్చి, మేము అలా గడుస్తూ ఉంటాం, మీకు వచ్చో రాదో మాకేం తెలుసు అంటారు. మేడం తనకి ఇక్కడ రాయమంటే రాస్తుంది అంటారు. ఏటి రాస్తుంది, నేను అటుక చూసేసరికి చూసి రాసేస్తుంది, ఇలాంటి వాళ్ళు ఎందుకు చదువుతారో ఏటో అనేసి మేడంని అంటుంటే ఇంకో మేడం వచ్చి దెబ్బలాడుతుంది. తనలో ఉన్న లోపము తెలియకుండా మనం చూసుకోవాలి, మీరు ఇలాగా ఒకరికున్న లోపాన్ని మీరు ఇలాగా అవహేళన చేస్తే ఎలాగా, మీలోనే ఒకరికి ఎవరికైనా ఉంటే మీకు ఎంత బాధ అనిపిస్తుంది, అలాగే కదా ఆ అమ్మాయికి కూడా బాధ అనిపిస్తుంది అనేసి అంటారు. అప్పుడు మేడము నన్ను క్షమించు తల్లి, నేను ఇలా ఆలోచించలేదు, నన్ను క్షమించు అంటుంది. అయితే తను ఏడుస్తూ ఇలాగ పర్వాలేదు అన్నట్లుగా తల ఊపుతుంది. తర్వాత ఇంటికి వెళ్ళాక అక్కడ ఏడుస్తూ ఇంకా నేను స్కూల్కి వెళ్ళను, ఇంట్లోనే చదువుతాను అన్నయ్య అని ఒక లెటర్ రాసి పెడుతుంది. ఎందుకమ్మా అనేసి అంటే, నేను మొగదానని అందరికీ తెలీదు కదా, నా మెడలో బోర్డు వేసుకొని తిరగలేను కదా, అందరూ ఏదో ఒకటి అంటున్నారు, నాకైతే చాలా బాధగా ఉంది, నేనైతే స్కూల్కి వెళ్ళను అన్నయ్య అంటుంది. మరి ఎలాగా అనేసి అంటే, నేను ఇక్కడే చదువుకుంటాను, నువ్వు నన్ను చదివించు చాలు, నేను స్కూల్కి అయితే వెళ్ళను అంటది. సరేనా అనేసి చెల్లెలు కోసము ఓకే అనేసి అంటారు. అయితే ఆ పక్కన రాణి అని అమ్మాయి ఉంటుంది. తను అంటుంది, మా అమ్మ టీచరు, తను వచ్చి నీకు నాకు ట్యూషన్ చెబుతుందిలే, నువ్వు ఇలాగ ప్రైవేట్గా కట్టి ఎగ్జామ్స్ పాస్ అవ్వదు అనేసి అంటుంది. సరే అనేసి అంటది. రాణి కూడా నేను కూడా స్కూల్కి వెళ్ళను, నీకు తోడుగా ఉండిపోతాను అంటుంది. నువ్వెందుకు మానేయడము అనేసి అంటే, ఏం పర్వాలేదు, నిన్ను నేను చూసుకుంటాను కదా అనేసి రాణి సునీత ఇద్దరు మంచి స్నేహితులుగా ఉంటారు. అయితే తన అన్నయ్య ఇన్ పనులు చేసుకుంటూ చదువు ప్రారంభిస్తారు. అలాగా బాగా చదువుకొని మంచి జాబ్కి వస్తాడు పెద్ద అయిపోయాక. అయితే రాణి నుంచి రాజుని ఇష్టపడుతుంది అన్నమాట.
అయితే రాణి కూడా చదువుకి వెళ్ళకుండా ఇక్కడ సునీతతో కలిపి చదువుకొని ఉంటుంది. ఈలోగా ఒకరు వచ్చి జనాభా లెక్కల వాళ్ళు వచ్చి మీ ఇంట్లోని ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు చెప్పండి అని ఆ అమ్మాయిని అడుగుతారు. తను అలా ఉండిపోతుంది. నీకేమైనా చెవుడా, ఎంత అడిగినా చెప్పటం లేదు ఏమిటి అనేసి అంటారు. వెంటనే అక్కడికి రాణి వచ్చి తిడుతుంది అతన్ని. తిట్టి, ఒకరు సమాధానం వెంటనే ఇవ్వలేదు అంటే వాళ్ళ పొజిషన్ ఆలోచించాలి కదా, మీరు ఇలా నోటికి వచ్చినట్లు తిడితే ఎలాగా అనేసి అంటారు. సునీత లోనికి వెళ్ళిపోయి చిన్నప్పటి నుంచి తన బాధని బొమ్మ కాసి చూసుకుంటూ మనసులోని చెప్పుకుంటూ ఉండేది. అలాగే ఆ బొమ్మని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఈలోగా రాజు తన ఆఫీసులోని ఒక మంచి ఫ్రెండ్ ఉంటారు. ఆ ఫ్రెండు, ఒరే నువ్వు నేను మంచి ఫ్రెండ్స్గా ఉండాలంటే మీ చెల్లిని పెళ్లి చేసుకుంటానురా అంటారు. నిజంగానా, తనైతే ఎక్కువ తను మాట్లాడదురా అనేసి అంటారు. అయితే తన ఫ్రెండు మాట్లాడదు అంటే ఎక్కువగా మాట్లాడదేమో అనుకొని, ఏం పర్వాలేదురా నేను చూసుకుంటాను, మనం బావమరుదులు అయితే చాలు అనేసి అంటారు. దానికి ఎంతో సంతోషిస్తారు. ఇంచి అలా ముహూర్తాలు కూడా పెట్టేసుకుంటారు పేరెంట్స్కి చెప్పి. తర్వాత అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. చెల్లెల్ని పెళ్లి కూతురుగా రెడీ చేసి తను ఎంతో సంతోషంగా తీసుకొస్తూ ఉంటాడు. ఈలోగా అక్కడికి తన పెళ్లి కొడుకు పేరెంట్స్ వచ్చి, ఒరే ఒకసారి మా కోడలిని చూసుకొస్తామురా అనేసి అంటే, సరేనమ్మా వెళ్ళండి అనేసి అంటారు. అక్కడికి వెళ్ళాక అమ్మాయిని, నీ పేరు ఏమిటి, నీ పేరేమిటో మాకు తెలుసు సునీత అని, కానీ ఒకసారి నీ వాయిస్ విందామని అడుగుతున్నాను, నీకు వంట వచ్చా, నువ్వు పనులన్నీ చెయ్యగలవా అనేసి అడుగుతారు. అయితే తను అలా సైలెంట్గా ఉంటుంది. ఏమిటి ఇప్పటి నుంచే నీకు ఇంత పొగరా, మేము అడిగిన దానికి నువ్వు ఒక్కదానికి సమాధానం చెప్పటం లేదు, ఇప్పుడే ఇలా ఉంటే పెళ్ళయ్యాక ఇంకా నువ్వు మమ్మల్ని ఏం చూస్తావు, నా కొడుకు నుంచి నువ్వు విడదీస్తావు అనేసి అంటది. సునీత ఏడుస్తూ ఉంటుంది. వెంటనే అక్కడికి రాణి వచ్చి అంటుంది, మీకు ఈ సంగతి తెలీదా అనేసి అంటుంది. ఏ సంగతి ఏమిటి అనేసి అంటుంది. అనేసరికి అప్పుడు రాణి అంటుంది, తనకి మాటలు రావు, మీకు ఆ సంగతి తెలీదా అని అంటుంది. ఏమిటి మాటలు రావా, నాకు నా కొడుకు చెప్పలేదే అనేసి సీరియస్గా అక్కడికి వెళ్ళి కొడుకుని అడుగుతుంది. అది తను వాళ్ళ చెల్లెలు మాటలు ఆడదు అని అన్నారు, నేను ఎక్కువ మాట్లాడదేమో అనుకున్నాను, మోగదాయి అయితే అనుకోలేదు అంటే, ఒరే అలా మోగదాన్ని పెళ్లి చేసుకుంటే నీకు పుట్టే పిల్లలు కూడా అలాంటి వాళ్ళే పుడతారురా, ఎద్దురా ఈ సంబంధం అనేసి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. రాజు ఎంతో బతిమాలుతారు, కానీ అక్కడి నుంచి తీసుకుని వీళ్ళు వెళ్ళిపోతారు. అయితే సునీత ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ కొంతమంది అయితే ఈ అమ్మాయి పుట్టగానే తన తల్లిదండ్రులకు దూరమైంది, ఇప్పుడు పెళ్ళి అనేసరికి ఆ పెళ్లి కొడుకే పారిపోయాడు.
ఈ అమ్మాయి నష్టజాతకురాలు, స్కూలుకు కూడా వెళ్ళలేకుండా ఇంట్లోనే ఉంది అని ఇలా ఒక్కొక్కరు ఏవో ఒక మాటలు అంటూ ఉంటారు. అయితే చెల్లెలు అది తెలుసుకొని తను తట్టుకోలేక ఇంకా నేను ఉంటే అన్నయ్యకు ఇంకా ఇబ్బంది, ఇంకా రాణి అని అన్నయ్య అయితే పెళ్లి చేసుకోరు, ఇంకా నా కోసం అలా ఉండిపోతారు, నేను చనిపోవాలి అని ఆ నూతిలోకి వెళ్ళి దూకేస్తుంది. వెంటనే తనని చుట్టుపక్కల వాళ్ళు చూసి తీసి తీస్తారు, కానీ అప్పటికే తను చనిపోతుంది. అయితే రాజు తన చెల్లెలు చనిపోవడం చూసి ఎంతో బాధపడి అందరినీ తిడతాడు. మోగదాయని మీకు తెలుసు కదా, మరి ఇంకా తన్ని ఎందుకు అలా నోటికొచ్చిన మాటలు అన్నాడు, ఆ మాటలు తట్టుకోలేక ఇలాగ చనిపోయింది అనేసి ఏడుస్తూ ఉంటారు. రాణి వచ్చి ఓదారుస్తుంది. తర్వాత ఇలా కొన్ని రోజులు కాస్త నెలలు గడిచిపోతాయి. అప్పుడు ఆలోచిస్తాడు తన చెల్లెలు ఫోటో కాస్త చూసుకుంటూ, నీలో లోపము ఉంది అనే కదా ఇన్ని అవమానాలు, ఇలా లోపము ఉన్న అమ్మాయినే నేను పెళ్లి చేసుకొని ప్రేమగా చూసుకుంటాను, నీలాగే అలా ఎంతమంది బాధపడతారో, కానీ అందరికీ నేను మంచి చెయ్యలేను కదా, ఒక్కళ్ళనైతే పెళ్లి చేసుకొని ప్రేమగా చూసుకుంటాను అని అనేసి అనుకుంటారు. రాణికి సంగతి చెప్తారు. రాణి కూడా సరే అనేసి అంటుంది. సునీతని నేను దగ్గర నుంచి చూశాను, తను ఎంత బాధపడిందో నాకు అర్థమయ్యింది, నువ్వు నీ ఇష్టం వచ్చినట్లే చెయ్యు అంటారు. సరే చేస్తాను, నువ్వు నాకైతే ఒక మాట ఇవ్వాలి రాణి అంటారు. ఏమిటి అంటే నువ్వు మరొక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అంటే సరే, మొదట నువ్వు పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండు, అప్పుడు ఆలోచిస్తాను అంటే, లేదు నువ్వు కూడా పెళ్లి చేసుకోవాలి అనేసి అంటారు. సరేలే అనేసి రాణి అంటుంది. తర్వాత రాజు వెళ్ళి ఎవరికైనా ఏ లోపం ఉందో తెలుసుకొని తనలో ఉన్న లోపాన్ని తెలియకూడదని తనకి పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆ అమ్మాయిని ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తారు. రాణి అక్కడికి వచ్చి వాళ్ళని హారతి ఇచ్చి బొట్టు పెట్టి లోనుగా ఆహ్వానిస్తుంది. చూడు, నువ్వు రాజు చాలా మంచివారు, చెల్లెలుకున్న లోపాన్ని పోగొట్టలేకపోయారు, నీలో ఉన్న లోపాన్ని పోగొడతాడు, నువ్వు మటుకు తన్ని ప్రేమగా చూసుకో, ఇబ్బంది పెట్టకు అనేసి అంటారు. సరే అనేసి అంటారు. తర్వాత రాజు అంటారు, నువ్వు కూడా పెళ్లి చేసుకో అనేసి అంటే సరే చేసుకుంటాను అనేసి అంటుంది. తర్వాత ఈ ఇలాగా దీన్ని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి తనకి ఫిట్స్ వచ్చేస్తుందన్నమాట. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారు. తీసుకెళ్ళేసరికి ఈ అమ్మాయికి ఫిట్సే కాదు, క్యాన్సర్ ఉంది, ఎన్ని రోజులు ఉంటుందో తెలీదు, చనిపోతుంది, ఈ సంగతి నువ్వు తెలియకుండా పెళ్లి చేసుకున్నావా అనేసి అంటారు. ఆమె చనిపోతుంది అని నాకు తెలీదు, ఈ లోపం ఉందని తెలిసే పెళ్లి చేసుకున్నాను, కానీ ఫిట్స్ కూడా ఉన్నట్లు నాకైతే తెలీదు అనేసి అంటారు.
తర్వాత తన కుటుంబ సభ్యుల్ని పిలిపించి అడిగితే వాళ్ళకి ఇలాగ చెబుతారు. చెప్తే తను పెళ్లి చేసుకోవాలని కోరిక, కొన్ని పెళ్ళి అయింది కదా అని సంతోషిస్తున్నాము, ఇప్పుడు తను చనిపోయినా పర్వాలేదు అంటారు. అయితే రాజు చేసేది ఏమీ లేదు. ఆ అమ్మాయి రాణిని పెళ్లి చేసుకోమని తన కోరిక చివరి కోరిక కోరి రాణితో రాణి మెడలో తాళి కట్టిస్తుంది. తర్వాత తను కొన్ని రోజులు గడిచిపోయాక తను చనిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మంచి చేద్దాం అనుకున్న చివరికి రాణితోనే కుదిరింది. లోపం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, కానీ మళ్ళీ తిని చనిపోయాక మరొక లోపమున్న అమ్మాయిని చేసుకుంటాడేమో అని ఈ అమ్మాయి ముందే పసిగట్టి రాణితోని రాణిని పెళ్లి చేసుకోమని తను బతికుండగానే చివరి కోరిక కోరుకొని రాణి మెడలో తాళి కడుతుంది. చూడ చూసారు ఫ్రెండ్స్, చిన్ననాటి నుంచి ఇష్టపడిన ఆ అబ్బాయినే చివరికి రాణికి కుదిరింది.